అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం ఒక ఎకరం పొలం గురించి మీకు డీటెయిల్గా చెప్తానండి. ఇది తార్ రోడ్ ఫేసింగు. ఈ తార్ రోడ్ ఫేసింగ్ నుంచి మనం జస్ట్ ఇదిగో ఇట్లా దిగ్గానే పొలంలోకి వెళ్తుంది. ఇదండి ఒక ఎకరం. ముప్పై అడుగుల రోడ్డు ఉంది దీనికి. పొలంలోకి డైరెక్ట్గా వెళ్ళడానికి అది కూడా ఒక నలభై అడుగులే ఉంటుంది. ఇప్పుడు మనం తా చేలోకి వెళ్తున్నాం చూడండి. ఇది మనం ఇప్పుడు చేలోకి వెళ్ళేది అదే పొలంలోకి డైరెక్ట్గా అనమాట. తార్ రోడ్ నుంచి పొలంలోకి డైరెక్ట్గా వెళ్తాం. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, వస్తుందిలే. అవన్నీ ఇళ్ళే చూశారు కదా. ఈ ఎకరం చక్కగా ఉంది, స్క్వేర్ బిట్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది. లేఅవుట్కైనా పనిచేస్తుంది, ఇన్వెస్ట్మెంట్కైనా బాగుంటుంది. బ్లాక్ సాయిల్ మెట్ట అనమాట. అటు పక్కనేమో దొండ తోట ఉంది, ఇటువైపు ఎంటీ ల్యాండ్ ఉంది. ఇవన్నీ ఇళ్ళే చూశారు కదా. ఇల్లుకి వెనకాల ఇది కూడా ఇళ్ళే. అది దాని పక్కనే రోడ్డు కూడా ఉంది. ఇది రోడ్డే, మంచి స్క్వేర్ ఉంది. బార్ వచ్చేసి ఒక వంద మీటర్లు ఉంటుందండి. వెడల్పు వచ్చేసి ఒక నలభై మీటర్లు ఉంటుంది. నలభై మీటర్లు మంచి బిట్టు. ఇది ప్రైజ్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు అండి. కోటి ముప్పై లక్షలు. చాలా పెట్టు పెట్టచ్చు. ఈ ఏరియాలో కోటి ఎనభై రెండు కోట్ల దాకా ఉన్నది. కోటి ముప్పై లక్షలు చెప్తున్నాడు. అయినా కానీ దీన్ని నెగోషియేట్ చేసుకోవచ్చు. దీని వెనకాల ఒక గోడౌన్ కూడా కనిపిస్తుంది మీకు, అది కూడా ఆ గోడౌన్. ఈ కమర్షియల్ కూడా బాగానే ఉంటుంది అనమాట. హైవేకి కూడా చాలా దగ్గరే, హైవేకి హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇబ్రహీపట్నం నుంచి కొండపల్లి, కొండపల్లి నుంచి కొంచెం ముందుకు వస్తే జీకొండూరు ఉంటుంది. జీకొండూరు విలేజ్లోనే ఉంటుందండి. జీకొండూరు విలేజ్ అమరావతికి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. రాజధానికి పన్నెండు కిలోమీటర్లు మాత్రమే. మంచి జాక్పాట్ ప్రాపర్టీ ఇది. ఓన్లీ వన్ ఎకరా కావాల్సిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి. వన్ ఎకరే ఇది. వన్ ఎకరాకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వైజ్గా, ప్రైజ్ వైజ్గా కూడా చాలా మంచిది. బాగా మంచి తక్కువ రేట్లో వస్తున్నట్టు అనమాట. ఇది చూశారు కదా ఈ ఇళ్ళన్నీ. ఇటువైపు కూడా ఇళ్ళ ప్లాట్లు ఉన్నాయి. అది రోడ్డే మీకు అవన్నీ వెళ్ళేది తార్ రోడ్డు అనమాట. ఓకే, మళ్ళీ మనం రిటర్న్ వెళ్తున్నాము. తార్ రోడ్డు మీకు చూపిస్తాను చూడండి. ఇది చేలోకి వచ్చేది. తార్ రోడ్డుకి కొంచెం ముందుకు వెళ్ళాలి, చూపిస్తాను.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సార్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి సార్. ఇదిగోండి మీకు తార్ రోడ్డు చూపించాను. ఇది ఊరికి పక్కనే ఉంటుంది tar road, thirty forty feet road ఇది. ఇది వచ్చేసి హైవేకి నుంచి మళ్ళా గంగినేని వెళ్ళే రోడ్ అండి. గంగినేని వెళ్ళే రోడ్డుకి ఉంటుంది అనమాట. ఇదిగోండి సూపర్ బిట్ అనమాట, చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పార్టీస్ మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ మమ్మల్ని సంప్రదించండి. పూర్తి వివరాలు మాట్లాడి వివరాలన్నీ తెలియజేస్తాం. Thank you very much.